ఇప్పుడు సినిమా అన్న తర్వాత ఇప్పుడు ఆ రోజుల్లో సావిత్రి గారు, వాణిశ్రీ గారు, శారద గారు, కాంచన గారి సినిమాల్లో జయమాలిని, జ్యోతిలక్ష్మిలు ఉన్నారు. తర్వాత వచ్చిన జనరేషన్లో ఉన్న శ్రీదేవి, విజయశాంతి, సౌందర్య, మీనా వీళ్ళ సినిమాల్లో కూడా సిల్క్ స్మిత, డిస్కో శాంతులు ఉన్నారు. ఇప్పుడు ఈ నయనతార, త్రిష, అనుష్క, సమంత ఈ జనరేషన్లో కూడా సన్నీ లియోన్లు, మమైత్ ఖాన్లు ఉన్నారు. సో అలా ఉన్నారంటే వాళ్ళు చెడ్డవాళ్ళని కాదు, ఆ రకంగా వాళ్ళని ప్రొడ్యూసర్స్, డైరెక్టర్స్ చూపిస్తున్నారు. సో డైరెక్టర్స్తో ఎదురుంటే మాట్లాడుకో, ప్రొడ్యూసర్స్తో ఎదురుంటే మాట్లాడుకో. మొత్తం హీరోయిన్లు అందరూ ఇలా ఉన్నారంటే అది చాలా రాంగు. హీరోయిన్లు కూడా చాలా పవర్ఫుల్ అండి. ఓయ్. తమిళనాడులో జానకి రామచంద్రన్ అనే వ్యక్తి సీఎం అయింది, ఆమె కూడా ఒకప్పుడు హీరోయిన్. ఇంకా జయలలిత కోసం చెప్పనవసరం లేదు, అమెరికా వరకు తెలుసు, ఆమె 6 సార్లు సీఎం అయింది. స్మృతి ఇరానీ మన తెలుగులో కూడా యాక్ట్ చేసింది కదా, జై బోలో తెలంగాణ. ఆమె అయితే డైరెక్ట్గా హెచ్ఆర్డి మినిస్టర్ సెంట్రల్ గవర్నమెంట్లో అయ్యి మోడీ గారి పక్కన కూర్చుంది. ఇంకా రోజారెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారి పక్కన కూర్చున్నారు మినిస్టర్గా. ఇంకా ఎంతోమంది ఉన్నారు ఇలాగా, జయప్రద గారు, విజయశాంతి గారు, వీళ్ళందరూ ఎంపీలు అయ్యి ఢిల్లీలో కూర్చొని మహిళా ఉమెన్ ఎంపవర్మెంట్ కోసం అన్నిటి కోసం కూడా పోరాడారు. సో అట్లా మాట్లాడడం అయితే మాత్రం చాలా తప్పండి.
మరి గొప్ప స్థానాలకు పోయిన వాళ్ళందరూ కూడా నిండుగానే బట్టలు వేసుకున్నారు కదా.
ఇప్పుడు నీ క్వశ్చన్ ఏంటి, మాల్కి వెళ్ళేటప్పుడు కూడా ఇలాంటి బట్టలు ఏంటనే కదా నీ క్వశ్చను. మాల్కి వెళ్ళేటప్పుడు కూడా 25 లక్షలు 50 లక్షలు తీసుకుంటారు.
మరి ఆయన కూడా సినిమాల వరకే ఉండండి, బయటికి వచ్చేటప్పుడు మంచిగా రండి అని చెప్పాడు. అందులో తప్పేముంది అంటున్నా.
25 లక్షలు 25 లక్షలు 50 లక్షలు తీసుకునేటప్పుడు వాళ్ళు ఎట్లా చెప్తే వీళ్ళు అప్పుడు వినాలి.
ఈయన ఒక క్వశ్చన్.
వీళ్ళు ముందే ఫోటోలు పంపిస్తారు.
ఆయన అదే
అంటే సినిమాలో
నేను
చెప్పాడు, సినిమాల వరకే అని చెప్పేసి.
ఓకే, బయటకు వచ్చిన తర్వాత నువ్వు ఇది ఇవే వేసుకో అని చెప్పరు కదా.
నీ క్వశ్చన్ నేను ఆన్సర్ చెప్తున్నా విను. నీ క్వశ్చన్ నేను ఆన్సర్ చెప్తున్నా విను. మొన్న ఒకటి అరబిక్ రెస్టారెంట్ ఓపెనింగ్ అయింది, ఎక్కడ? మాదాపూర్లో. దానికి ఉప్పల్ బాల్ని నన్ను కూడా పిలిచారు గెస్టులుగా.
ఎందుకు
సన్నీ లియోన్ తీసుకొచ్చాము 25 లక్షలు ఇచ్చి. ముందుకుంటానే వీళ్ళు డబ్బులు ఇచ్చిన వాళ్ళు ఈ స్టైల్లో డ్రెస్సులు ఉండాలమ్మా, వెస్ట్రన్ అవుట్ఫిట్లు అని చెప్పారు. ఆమె ఫుల్ ఎక్స్పోజింగ్లో వచ్చింది. అమ్మ నువ్వు శారీలో రావాలంటే ఆమె శారీలోనే వస్తుంది. సో మాల్కి ఇలా వెళ్ళిందంటే ఆమె నచ్చినట్టు వెళ్ళడం కుదరదు. వీళ్ళు కూడా డ్రెస్ ఇస్తారు, డ్రెస్ కోడ్ ఇస్తారు. అది ప్రజలు అర్థం చేసుకోవాలి, గమనించాలి.
మరి అలా డ్రెస్ కోడ్ ఇచ్చినందుకే మొన్న లూలు మాల్లో ఇలా జరిగిందా నిధి అగర్వాల్కి?
ఏంటి అది బౌన్సర్స్ యొక్క ఫెయిల్యూర్ అని నేను అనుకుంటున్నాను. ఇంతకుముందు నిధి అగర్వాల్కి కాదు, అంతకంటే ముందు కూడా ఇలాంటివి చాలా జరిగినాయి సంఘటనలు. సమంత గారి విషయంలో జరిగాయి, జ్యోతిక గారి విషయంలో జరిగాయి.
అలా జరగకుండా ఉండాలనే కదా శివాజీ గారు ఈరోజు ఆ మాట అనడం జరిగింది.
అది బౌన్సర్స్ ఫెయిల్యూర్ అండి. బౌన్సర్స్ని ఎక్కువ మందిని పెట్టుకోవాలి, వాళ్ళు బౌన్సర్స్ తక్కువ మందిని పెట్టుకున్నారు. ఇప్పుడు నిధి అగర్వాల్ అంటే ఆమె ఏం చిన్న హీరోయిన్ కాదు కదా, ప్రభాస్ గారి పక్కన చేస్తుంది, అంతకుముందు పవన్ కళ్యాణ్ గారి పక్కన చేస్తుంది.
మరి అలాంటి పెద్ద మరి ఆ పవన్ కళ్యాణ్ సినిమాకి అంత పద్ధతిగా వచ్చిన హీరోయిన్ మరి ప్రభాస్ సినిమాకి ఎందుకు అలా వచ్చారు?
బౌన్సర్స్ తక్కువగా ఉండడం వల్ల అట్లా జరిగింది. అక్కడ చూడండి బౌన్సర్స్ చాలా తక్కువ మంది ఉన్నారు, ఇద్దరు ముగ్గురు ఉన్నారు బౌన్సర్స్. ఒక 10 మందిని పెడితే అలా జరిగి ఉండేది కాదని నేను అనుకుంటున్నాను. ఎనీవే భారతీయ మహిళలందరూ సాంప్రదాయబద్ధంగా ఉండాలని అన్నారు, అది నేను మెచ్చుకున్నాను. కానీ ఒక శిశువు ఆకలి తీర్చే భాగాల్ని సామాన్లతో పోల్చడం నాకు నచ్చలేదు, దరిద్రగొట్టులో అనడం నచ్చలేదు, ముండలు అనడం నాకు నచ్చలేదు.